ప్రభుత్వ బడుల్లో విద్యార్థుల సంఖ్య పెంచేందుకు సర్కార్ ఎన్నో ప్రయత్నాలు చేస్తోంది. విద్యపైన పెట్టేది ఖర్చు కాదు, భవిష్యత్ తరాలకు పెట్టుబడి అంటూ సాక్షాత్తు ముఖ్యమంత్రి పలుసార్లు వ్యాఖ్యానించారు. అయితే సర్కారు బడుల్లో చదివేందుకు సిద్ధంగా ఉన్నా మౌలిక సౌకర్యాల కొరత విద్యార్థులను వేధిస్తోంది. సరిపడా ఉపాధ్యాయులు, తరగతి గదులు, మూత్రశాలలు లేక అవస్థలు పడుతున్నారు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. శిథిలావస్థకు చేరిన భవనాలు కూల్చి కొత్తవి కడతామని ప్రారంభించినప్పటికీ అసంపూర్తిగా వదిలేయడంతో అయోమయంగా మారింది. మెట్పల్లిలోని ఉర్దూ మీడియం బాలికల ఉన్నత పాఠశాలలో వంద మందికి పైనే విద్యార్థులు చదువుకుంటున్నారు. ఆరు నుంచి పది వరకు సాగే ఈ బడి ప్రస్తుతం ప్రాథమిక పాఠశాలలో నడుస్తోంది. భవనం శిథిలావస్థకు చేరిందని పూర్తిగా తొలగించిన అధికారులు మన ఊరు మనబడి పథకం కింద డెబ్బై ఐదు లక్షలతో కొత్త భవన నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. రెండంతస్తులు నిర్మించి పైకప్పు వేసిన గుత్తేదారు డబ్బులు విడుదల కాక ఎక్కడి పనులు అక్కడే నిలిపివేశారు. ఉన్నది పోయి కొత్తది పూర్తిగాక పిల్లలు చదువుకోవడానికి నానా తంటాలు పడుతున్నారు.
రెండు వేల ఇరవై మూడు విద్యా సంవత్సరం నుంచి గత ప్రభుత్వ కాలంలో మన ఊరు మన బడి కింద ఉన్న బిల్డింగ్ క్లాప్ చేసి కొత్త బిల్డింగ్ కడతారని మూడు స్లాబ్ వేసి పెట్టారు. తర్వాత మనం ఎమ్మెల్యే సాబ్ రిక్వెస్ట్ వలన, సహాయం వలన, గత ఎమ్మెల్యే సాబ్ వలన తెలుగు మీడియం రెండు రూములు, ప్రైమరీ స్కూల్ రెండు రూములు తీసుకొని అందులోనే మనం నడుపుతున్నాం. చాలా ఇబ్బందికరంగా ఉన్నది పిల్లలకు. డిజిటల్ సిస్టమ్ కూడా సరిగా మనం యూజ్ చేయలేకపోతున్నాము. మన బిల్డింగ్ మనం పూర్తి చేస్తే మనం పిల్లలకు కూడా న్యాయం చేసినట్టు ఉంటుంది. దాంతోపాటు టీచర్ల కొరత గత విద్యా సంవత్సరం నుంచి బాగున్నది సార్.
మెట్పల్లి బాలికల ఉన్నత పాఠశాలది సైతం దాదాపు ఇదే కదా. రెండు వేల ఇరవై రెండులో అప్పటి ప్రభుత్వం మన ఊరు మనబడి పథకం కింద డెబ్బై ఐదు లక్షలు మంజూరు చేయగా కొత్త గదులకు భూమి పూజ చేశారు. కొన్ని నెలల పాటు పనులు చకచకా సాగినా ఒక్క బిల్లైనా రాకపోవడంతో గుత్తేదారు పనులను మధ్యలోనే నిలిపారు. తరగతి గదులను తొలగించి భవనం స్లాబు వేసి వదిలేశారు. నూతన నిర్మాణంలో తరగతి గదులు, భోజనశాల, మూత్రశాలలు నిర్మించాల్సి ఉంది. ప్రస్తుతం పాఠశాలలో రెండు వందలకు పైగా విద్యార్థులు చదువుతుండగా త్వరితగతిన కొత్త నిర్మాణం అందుబాటులోకి తేవాలని ఉపాధ్యాయులు, విద్యార్థులు కోరుతున్నారు.
పాఠశాలకు అకామిడేషన్ లేకుండా, తరగతి గదులు లేకుండా ఇబ్బంది అవుతుంది. తల్లిదండ్రుల నుంచి కూడా అదే ప్రశ్న వస్తుంది. ఎందుకంటే విద్యార్థులు కూర్చోవడానికి తరగతి గదులు లేవు కదా, మరి అటువంటప్పుడు ఎలా అనేటువంటి పరిస్థితి ఉంది. మాకు ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండు ఉన్నప్పటికీ ఒకటే తరగతి గదిలో రెండు మీడియాల విద్యార్థులను కూర్చుండబెట్టి బోధించడం జరుగుతుంది. ఇది చాలా కష్టంగా ఉంది విద్యార్థులకు, టీచర్లకు, అందరికి కష్టమైంది. ఈ అసంపూర్ణంగా ఉన్నటువంటి తరగతి గదుల యొక్క నిర్మాణం శీఘ్రంగా చేపట్టి మాకు వసతి అంటే పిల్లలకు తరగతి గదుల వసతిని కల్పించడానికి అధికారులను కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. దయచేసి మా పాఠశాలకు తరగతి గదుల నిర్మాణం పూర్తి అయ్యేటట్టుగా చూడాల్సింది.
కానీ మా పాఠశాల లోపల తరగతి గదుల యొక్క చాలా తక్కువగా ఉన్నాయి. అసలు పది క్లాసులకు ఐదు క్లాసులు కూడా సరిగా లేవు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేకపోవడం వల్లనే పిల్లలు రావడానికి సుముఖత చూపడం లేదు. ఇదొకటే కాకుండా ఆ పాఠశాల లోపల రెండవ డ్రాబ్యాక్ ఏంటంటే ఆ టాయిలెట్ రూమ్స్ లేవు. అది చాలా చాలా నా దృష్టిలో మాత్రం చాలా ముఖ్యమైనది. భోజనం ఇస్తున్నాం కానీ దానికి తగినట్టుగా టాయిలెట్స్ లేవు. ఇది చాలా ఇబ్బందికర విషయము.
మా స్కూల్లో తరగతి గదులు సరిపడన్ని లేవు. మాకు తరగతి గదులు సగంలోనే ఆపేశారు. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం కలిపి చదువుకోవడం వల్ల మాకు ఏం అర్థం అయితలేదు. సో మాకు సరిపడన్ని తరగతి గదులు కావాలి. తెలుగు మీడియం వాళ్ళకి అర్థం అవ్వడం లేదు, మాకు కూడా అర్థం కావట్లేదు. సో మాకు సరిపడన్ని తరగతి గదులు కావాలి.
తెలుగు మీడియంకి ఇంగ్లీష్ మీడియంకి సపరేట్ రూమ్స్ ఉంటే మేము ఇంకా శ్రద్ధగా చదవగలుగుతాం. మాకు వాష్రూమ్స్ కావాలి. మళ్ళీ బయట కూర్చోబెట్టి చదువు చదివిస్తున్నారు. మాకు ఇది బోర్డ్స్ మోస్తున్నాం, బెంచెస్ తీసుకొస్తున్నాం, కష్టంగా ఉంది. మాకు రూమ్స్ కావాలి, వాష్రూమ్స్ కావాలి.
సగంలో ఆగిన నిర్మాణాలను పూర్తి చేసి అందుబాటులోకి తెస్తే విద్యార్థుల భవిష్యత్తుకు బాటలు వేసిన వారవుతారని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.